కాళేశాకి పెయింట్ షాప్ పెట్టుకోమని చెప్పి, పెయింట్ ఫ్యాక్టరీ పెట్టమని చెప్పి ఇచ్చింది మీరేనా?
సార్, నేను వచ్చిన కొత్తలో పంపించాను, దానికి శాంక్షన్ కాలేదు.
దానికి ఏం చెప్తారు? దానికి ఏం చెప్తారు?
ఎవరికి?
దానికి ఏం చెప్తారు?
వాళ్ళకి
ఫ్యాక్టరీ హాస్పిటల్ కట్టాం.
వాళ్ళు మనం 20 ఎకరాలు పొలం వేయాలి. పొలం ఇచ్చినాం. పొలం ఇచ్చినప్పుడు వాళ్ళ పేర్లు అవన్నీ మనం చేసిస్తే, గవర్నమెంట్ ఆ రోజు చేసినట్టు మనం చేసిస్తే వాళ్ళకి ఎలిజిబుల్ చేయాలి. వాళ్ళు ఆడ బోర్లు వేసుకొని పైరు పండించుకున్న దాన్ని కూడా ఏమంత రాయపాడు.
ఏ మండలంలో ఉంది అది? ఎందుకు లేదు ఇబ్బంది?
అందులో ఎమ్మెల్యే గారి మీటింగ్ జరగాలి అప్పటి నుంచి, అందుకని వాళ్ళకి ఇవ్వలే. కానీ ల్యాండ్ మాత్రం వాళ్ళకి అలాట్ చేస్తున్నారు. రాజా చెప్పినట్టు వాళ్ళకి వాళ్ళ ల్యాండ్ వాళ్ళకి తెలుసు, కానీ బెనిఫిట్ పొందలేక.
క్యాన్సర్ హాస్పిటల్ చుట్టూ తిరుగుతారు.
అసైన్మెంట్ పేర్లు పట్టాలు కొంత మారుస్తున్నారు సార్. ఇప్పుడు తీసుకున్నప్పుడు నీ పేరు ఉంది, నా పేరు ఉంది, మార్చుకున్నాను. నేను మార్చి ఉండలే. ఎవరైనా ఇస్తలే, కాగితాలు ఇస్తాను. నేను వాళ్ళ మారుస్తుంది దానికి ఉండే కానీ మార్చింది. ఇప్పుడు ఎన్నో మార్చారు, ఊరుకూరులో మార్చారు, రాయపాడులో మార్చారు. ఇస్తా.
చచ్చిపోతే బాగా ఇస్తారేమో కానీ.
అదే ఇప్పుడు ఏదైతే ఉందో అదే కదా.
ఏం తిరిగి తిరిగి
వాళ్ళకి ఎలిజిబుల్ అయ్యేదానికి వాళ్ళు ఎన్ని సంవత్సరాలు వాళ్ళందరూ టైం
తిరిగి తిరిగి మా ప్రాణాలు పోతా ఉన్నాయి సార్.
రాసి పెట్టి, రాసి రాసి పెడతాను.
సంవత్సరం నుంచి తిరుగుతున్నాం.
మా అమ్మాయి ఇక్కడ పని చేస్తుంది.
మనమే తెప్పించింది బాడీ కూడా.
సార్, అమ్మాయి ప్రెగ్నెన్సీతో డెలివరీలో కాక చనిపోయింది సార్.
మా అమ్మాయిని కూడా కడుపుతో ఉన్న అమ్మాయిని కొట్టి చంపాడు. మేము ఈడ
ఆమె నా కూతురు అని చెప్పుకునే సర్టిఫికేట్ ఇవ్వమనే దానికి ఏం లేదు.
ఈడ ఏడ కుదరక నేను చెన్నై
మీ దగ్గర
తాకుతుంటే ఇంటి మీద అమ్మాయి పేరు తెచ్చుకునింది. అమ్మాయి ఇక్కడ పని చేస్తుంది. నా సంతకం కూడా లేదు, ఆ అమ్మాయి సంతకం పెట్టి మా అమ్మ పేరే అసలు ఆమెకి నాకు సంబంధం లేదు.
అటుపో.
ఎక్కడ ఆరోగ్యంలో
వేరు వేరు.
చెప్పు.
రమణ, రమణ,
2 రోజులు, 3 రోజులు, వారం.
రమణ.
ఈరోజు సోమవారం, నేను గురువారం అడుగుతా మళ్ళా.
రమణయ్య, ఇతను దీనికి చెప్పండి.
గురువారానికి.
ఇద్దరు భార్యలని ఎవరు ఎవరికి?
వీళ్ళ భర్తకి సార్, వీళ్ళ భర్తకి ఇద్దరు భార్యలు.
ఆ.
ఇద్దరు భార్య.
First of all paint ఫ్యాక్టరీకి right in the middle of the Vinjamuru.
ఆలోచన చేయమని పెయింట్ ఫ్యాక్టరీ.
వాళ్ళు అడుగుతారు, ఎంఆర్ఓ ఏం చేస్తున్నారు అంటున్నా నేను. వాళ్ళు కాదు కదా ఉండేది.
హాస్పిటల్ స్థలం ఇచ్చారు.
అతని స్థలం ఎందుకు?
వాళ్ళదే భయ్యా, వాళ్ళది.
అతను స్థలం గవర్నమెంట్
ఉందా? అడంగల్ అతని పేరు ఉందా?
1B ఉందా?
ఏముంది? ఏముంది అతని పేరు? అతని పేరు మీద ఎట్ట పెట్టారు? ల్యాండ్ ఇవ్వడానికి పెట్టారు.
అసలు ఊళ్ళో 2 కిలోమీటర్లు యువత ఏ ల్యాండ్ ఇవ్వకూడదు. వీళ్ళు ఎట్టిస్తారు?
ల్యాండ్ ఇమ్మని చెప్పి పెట్టారు సార్.
ల్యాండ్
ఆయన పెయింట్ ఫ్యాక్టరీ కట్టిస్తారు. వాళ్ళ గవర్నమెంట్ ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్.
84 సెంట్లు కంపెనీకి ఇస్తుందా?
కార్యాలు కట్టుకోవడానికి ఇచ్చింది మేము.
వాళ్ళు ఇచ్చింది ఏది? ఒక హాస్పిటల్కి రేపు ఫ్యూచర్ లో అంబులెన్స్ కానీ దేనికైనా ఇబ్బంది వస్తే.
ఎంఆర్ఓ ఒక్క నిమిషం,
25 సెంట్లు ఫ్యాక్టరీ పెడతారా?
పెట్టి హాస్పిటల్ నుంచి పెట్టేసింది మెయిన్ మీద.
అంతకుముందు ఎంఆర్ఓ చెప్పేది నా, అంతకుముందు ఎంఆర్ఓ ఈ ఫైల్ రిజెక్ట్ చేశారు, మీరు ఎందుకు ఓకే చేశారు?
నేను అది కూడా రాశాను సార్ రిపోర్ట్లో. నన్ను ఆర్డీఓ గారు బాహా ఇప్పుడు కాదు సార్, నేను వచ్చిన 5వ రోజే అది, నేను వచ్చి 5వ రోజే
రాంగ్, ఇదంతా రాంగ్. ఇది
చిల్లర సార్, చిల్లర మహిళ అంతా.
సార్ మీరు ఐదో రిటర్న్గా ఎంఆర్ఓ ఆర్డీఓ గారు ఇచ్చారు మీకు రిటర్న్గా రాశారా ఫైల్ పెట్టమని?
ఆర్డీఓ గారు ఇచ్చేది ఏంది?
ఆ కలెక్టర్
మీరు ఎంఆర్ఓ అయితే ఆయన ఇచ్చేది ఏంది? నాకు అర్థం కాదు.
ఏమని చూపిమని ఆర్డీఓ మేము రైల్వే లైన్లో పొలం పోతుందని చెప్పి వస్తే
ఆర్డీఓ గారు ఎట్టిస్తారు? మీరు ఇవ్వాలి కదా ఫస్ట్.
ఇక్కడి నుంచి కాగితం అనేది ఇక్కడి నుంచి పోవాలి సార్.
వాళ్ళ ఊళ్ళో ఎంక్వైరీ చేసినాం, వీళ్ళు అమ్మినారు వాళ్ళు కొన్నారని చెప్పి ఆర్డీఓ మా రైల్వే లైన్లో పోకుండా ఎవరి పేరు మీద వాళ్ళ పేరు మీద పెట్టమని.
ఊరంతా సీనియర్ అసైన్మెంట్
ఏం చేస్తామని
ఇప్పుడు కాదు, అప్పుడే పెట్టినప్పుడే మా ఇంట్లో ఎంతమంది
డబ్బులు రావాలి. అది 22Aలో పెట్టారు.
పాపం అల్లాడిపోయింది సార్.
22Aలో పెట్టారు. 22Aలో పెడితే అది ఎవరన్నమాట గవర్నమెంట్ ల్యాండ్
ఎట్ట పెడతారు సార్? ఎవరు ఊళ్ళో ఎంక్వైరీ చేసినా చెప్పారు, 4-5 సార్లు చెప్పి లాస్ట్కి నేను మాట్లాడుకోండి మళ్ళీ అది వెళ్ళిపో సోదరా అన్నారు.
అందరూ చెప్పారు తెలియని
ఇంకా నేను మీకు చెప్పడానికి కూడా గమ్మైపోయాను సార్, ఇంక చేయరనే.
ఆ ల్యాండ్కి నాకన్నా ముందు ఉన్న ఎంఆర్ఓ సార్.
పెట్టారు. వాటిని మళ్ళీ రివైజ్ చేసి ఒకసారి మళ్ళీ మీరు రీసర్వే చేసుకొని దాన్ని చాలా వరకు కొన్ని చోట్ల అక్కడక్కడ రిలీజ్ చేస్తున్నారు.
అవును సార్,
మీరు న్యాయం ఉన్నప్పుడు ఎందుకు రిలీజ్ చేయలేరు అంటున్నా. పాత ఎంఆర్ఓతో మీకేం పని?
రిపోర్ట్ ఆపేది సార్.
మీకు న్యాయం అనిపించింది కదా, మీకు న్యాయం అనిపించింది. ఇప్పుడు బోత్ పార్టీస్ వచ్చారు ఆడ, మీకు న్యాయం అనిపించింది. న్యాయం అనిపించినప్పుడు మీరు మండల మెజిస్ట్రేట్ మీరు డెసిషన్ తీసుకోలేరా?
కాదు, వెబ్
కట్టించుకోమన్నారు. మీరు అట్టయితే నేను చేయను. మేమేం చేయాలి ఇప్పుడు?
ల్యాండ్ ప్రకారం చేస్తావు నువ్వు, వెబ్ ల్యాండ్ ప్రకారం కట్టు.
వెబ్ల్యాండ్ ప్రకారం దాంట్లో తీసుకోవడం లేదు.
విఆర్ఓలు పనిచేస్తారు సార్.
పల్లె నువ్వు ఇయర్కి
విఆర్ఓలు
సంవత్సరానికి అప్లై చేస్తే రీసర్వే లేదే.
వద్దు వద్దులే, రీసరే పల్లె మన ఒక్క నిమిషం రా రాజన్న.
సార్, విఆర్ఓ
నువ్వు
వాళ్ళు అనుభవం ఉండేవాళ్ళే కదా కాదు సార్.
తీరా నువ్వేం చేసావు? ఆయన ఇచ్చిన నేనేం చెప్పిన అదే మాట. లెటర్ తెచ్చినా కూడా ఏం చెప్పావు? నువ్వు లెటర్ తీసి ఏమన్నావు?
సార్ వాళ్ళు అనుభవం ఉన్నారు కదా.
అది ఏమైనా లెటర్ పనికిరాదు పో అని చెప్పేసి ఒకటే మాట.
ఒక్క నిమిషం ఉండప్పా సార్.
కలెక్టర్ ఆఫీస్ పోండి, మీరు పై రిలీజ్ చేయాల్సిన బాధ్యత మీది.
మన ఎంపీ మనం అందరం పోదాం సార్. మీరు ఒకసారి ఫైల్ పెట్టుకుని రమ్మనండి. మీరు
ఇప్పుడు నేను పోవటాలా? ఇప్పుడు నాకు అవసరం అయితే నేను కలెక్టర్ గారి దగ్గరికి పోతాను, మీ దగ్గరకు వచ్చాను
ఆడ స్థలం ఆడియో సార్ కానీ 4 సార్లు పోయినాం మేము.
ఇక్కడ సార్, ఇక్కడ ఆపేటన్నీ కూడా పెద్ద సబ్జెక్టులే సార్.
మాత్రం ఇది సెన్స్ లేకపోతే చెయ్యాలి. అదే చెప్పేది, పెద్ద సబ్జెక్ట్ అయినా కూడా
ఎట్ట సార్ అన్నీ ఇదే సార్. దయచేసి చెప్తున్నాను, 2-3 గంటలు శ్రమ పడాల్సి వస్తుంది.
పడాలి సార్. నేను చెప్పేది అదే. ఇప్పుడు స్పాట్ వర్క్ చేయకపోతే కరెక్ట్ అవుతుంది అంటారు.
నేను సార్.
మనము VINJAMUR మండలంలో ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్నాం. ఈరోజు ప్రతి సోమవారం ఇక్కడ గ్రీవెన్స్ డే చేసుకోవడం జరుగుతూ ఉంది. ఎంఆర్ఓ గారు తర్వాత అక్కడి నుంచి వీడియో కాన్ఫరెన్స్ లో వీటీసీలో అక్కడ కలెక్టర్ గారి దగ్గర నుంచి అక్కడ మిగతా డిపార్ట్మెంట్లన్నీ వీడియో కాన్ఫరెన్స్ చేస్తా ఉంటే ఇక్కడ వీళ్ళు కూడా దాన్ని మానిటర్ చేస్తా ఇక్కడికి వచ్చిన VINJAMUR మండలం నుంచి వచ్చిన ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి గ్రీవెన్స్ పెట్టడం జరిగింది. నేను కూడా ఈరోజు అటెండ్ అవ్వడం జరిగింది. ఒకసారి ఎంఆర్ఓ ఆఫీస్ ని క్షుణ్ణంగా తనిఖీ చేయడం జరిగింది. కొన్ని సూచనలు చేయడం జరిగింది. నీట్నెస్ గురించి, రికార్డ్ కీపింగ్ గురించి, రికార్డులు మెయింటెనెన్స్ కానీ, లేకపోతే వాళ్ళు ఉన్న ఎన్విరాన్మెంట్ కానీ అవన్నీ కూడా సూచనలు చేయడం జరిగింది. వారు ఒక 1 వీక్ అయిన తర్వాత మళ్ళీ నేను విజిట్ చేస్తాను. మనకి ఎక్కువ రూరల్ అయినందువల్ల VINJAMUR మండలంలో రెవెన్యూ సమస్యలు అధికంగా ఉన్నాయి. వారికి నేను సూచనలు ఇవ్వడం జరిగింది. విఆర్ఓలకు కానీ, తర్వాత ఎంఆర్ఓ గారికి కానీ, అక్కడ ఉన్న ఎంప్లాయీస్ కానీ అందరికి సూచనలు ఇవ్వడం జరిగింది. ఒక టీం వర్క్ బిల్డ్ చేసుకోండి. ఇక్కడ ఎవరన్నా రెవెన్యూ సమస్య మీద వచ్చినప్పుడు మొదట విఆర్ఓని కలిసి విఆర్ఓ ఫైల్ రెడీ చేసి ఎంఆర్ఓ గారికి ఇచ్చి నెలకి మనం ఎన్ని ఫైల్స్ క్లోజ్ చేస్తున్నాము, ఈ క్రిటికల్ సమస్యలు అంటే లాంగ్ లాంగ్ టర్మ్ సమస్యలు కొన్ని ఉంటాయి. 10 ఏళ్ళ నుంచి, 15 ఏళ్ళ నుంచి, 20 ఏళ్ళ నుంచి ఉన్న సమస్యలు కొన్ని ఉన్నాయి. అదేవిధంగా గత 5 సంవత్సరాల్లో వైసీపీ చేసిన నిర్వాహకాలు, వైసీపీ గవర్నమెంట్ లో జరిగిన నిర్వాహకాలు చాలా ఉన్నాయి. చాలా మందిని ఇబ్బంది పెట్టున్నారు, రికార్డులు తారుమారు చేశారు, రకరకాల ప్రయోగాలు చేస్తున్నారు వాళ్ళు, రీసర్వేలు అని చెప్పి అది ఇది. సో వాటి గురించి కూడా సమస్యలు చాలా ఉన్నాయి. అవి కూడా మొత్తం నెలకి కొన్ని సమస్యలు ఇన్ని అని చెప్పి ఫైల్స్ మీ దగ్గర ఒక 400 పెండింగ్ ఉంటే లాంగ్ టర్మ్ సమస్యలు 400లో నెలకి నేను ఒక 10 సమస్యల పరిష్కారం చేస్తాను, లేకపోతే 15 సమస్యల పరిష్కారం చేస్తానని ఎంఆర్ఓ గారికి గైడెన్స్ ఇవ్వడం జరిగింది. వారు ఆలోచించి మొత్తం మళ్ళీ కూడా ఇంకొక నెల అయిన తర్వాత మళ్ళీ ఒకసారి నేను గ్రీవెన్స్కి వస్తాను. ఇలాగా ప్రతి మాకు 8 మండలాల్లో 8 ఎంఆర్ఓ ఆఫీసులు ఉన్నాయి. అందరికీ గైడెన్స్ ఇచ్చి నెలకి కొన్ని ఒక 10-15 ఫైల్స్ కానీ క్లోజ్ చేయగలిగితే కొంతవరకు మనం సమస్యలు పరిష్కారం చేసిన వాళ్ళు అవుతాం. ఒక సమస్య అవ్వదు, ఇది ఖచ్చితంగా అవ్వదు, దీనికి ఇష్యూ ఉంది, అవ్వదు అనుకున్నప్పుడు దాన్ని ఫైల్ క్లోజ్ చేయడం అన్నా క్లోజ్ చేయాలి, లేదంటే నా దృష్టి కన్నా తీసుకొచ్చి, లేదంటే కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చి, అవసరం అయితే రెవెన్యూ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి దీన్ని ప్రయత్నం చేసి దానికి ట్రై చేయాలి. కానీ దాన్ని ఎక్కడో చోట బ్లాక్ చేయొద్దని చెప్పాము. కొన్ని పద్ధతులు మారాలి ఇక్కడ, అవి క్లియర్ గా వారికి చెప్పడం జరిగింది. తర్వాత కూడా మనం ఇంకా మిగతా ఎంఆర్ ఆఫీసులు కూడా విజిట్ చేయడం జరుగుతుంది రాబోయే రోజుల్లో కూడా. ఇంకొకటి, మేము ఈరోజు సుపరిపాలనలో తొలిగడుగు కార్యక్రమంలో కూడా ఆ భాగంలో దాంట్లో కూడా తిరుగుతా ఉన్నాము. ప్రజల సమస్యలు, ప్రజల దగ్గర నుంచి కొన్ని రెవెన్యూ సమస్యలు ఎక్కువ వినపడతా ఉన్నాయి మనకి. 8 మండలాల్లో మనం ఎక్కడ పోయినా కూడా వాళ్ళు రెవెన్యూ సమస్యలు మన దగ్గర తీసుకొస్తా ఉన్నారు. కాబట్టి రూరల్ కాబట్టి గత 20 ఏళ్లలో ఉన్న పెండింగ్ సమస్యలన్నీ ఎవరు వాళ్ళని పట్టించుకున్న పాపాన పోలేదు. అందరూ ఆఫీస్ చుట్టూ తిప్పించుకునే వాళ్ళే కానీ ఒక ఫైల్ కూడా క్లోజ్ చేసిన పాపాన పోలేదు. దాని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి మన నాయకులతో కూడా మాట్లాడడం జరిగింది. విలేజ్కి వెళ్ళినా, రీసర్వేకి వెళ్ళినా నాయకులను కూడా యాక్టివేట్ చేసి వాళ్ళని కూడా సజెషన్స్ తీసుకొని, ఎందుకంటే ఇప్పుడు కరెంట్ ఎవరన్నా ఎక్కడి నుంచో ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చిన ఎంప్లాయీస్ కి పూర్తిగా అవగాహన ఉండదు, ఆ విలేజ్ మీద అవగాహన ఉండదు, ఆ మండలం మీద అవగాహన ఉండదు. అందుకని అక్కడ ఉన్న గ్రామ పెద్దల అవసరం చాలా చాలా ఉంది. ఇక్కడ నేను క్లియర్ గా వాళ్ళకి చెప్పడం జరిగింది, గ్రామ పెద్దలను కలవండి, ఆ సమస్య పట్ల ఆ సమస్య ఏంది అనేది ముందు అర్థం చేసుకోండి. అక్కడికి వెళ్ళి సమస్య మనం అర్థం చేసుకోకుండా ఆ పేదరికమా లేకపోతే వాళ్ళు పేదలా లేకపోతే ధనవంతులా అనేది మనం అర్థం చేసుకోకుండా, ఆ సమస్య తీవ్రత అర్థం చేసుకోకుండా మనం సమస్యను పరిష్కారం చేయలేము. ఆ విధంగా వాళ్ళకి సూచనలు ఇవ్వడం జరిగింది.